అందరికీ నమస్కారం. Welcome to my channel. మిత్రులారా, ఇవాల్టి కథ పూర్తిగా విని మీకు సమ్మతంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని ఆశిస్తున్నా. వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక ఆడపడుచు పెళ్లికి ముందు తన అన్న భార్యను చాలా అవమానకరంగా చూస్తూ ప్రతి దానికి నిందలు వేస్తూ ఉంటుంది. ఎందుకో పెళ్ళైన తర్వాత తనలో అనుకోని మార్పు వస్తుంది తన వదిన పట్ల. ఏమిటా మార్పు? అసలు మార్పు రావడానికి కారణం ఏంటి? తెలుసుకుందామా మరి ఈ కథ ద్వారా. సుభద్ర రామ్మూర్తి దంపతులకు ఒక కొడుకు కూతురు. కొడుకు రమేష్ కూతురు సౌమ్య కన్నా 8 ఏళ్ళు పెద్దవాడు కాబట్టి రమేష్ చదువు పూర్తయి ఉద్యోగం చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పటికి కూడా కూతురు సౌమ్య ఇంటర్ చదువుతూ ఉంటుంది. రమేష్ కాస్త మితభాషి కావటం వల్ల తొందరగా తనలోని భావాలను బయటపెట్టే వ్యక్తి కాదు. తాను భార్గవిని 5 ఏళ్లుగా ప్రేమిస్తూ ఉంటాడు. భార్గవి ఇంట్లో వచ్చిన సమస్య వల్ల రమేష్ అనుకోని పరిస్థితుల్లో భార్గవిని రహస్యంగా వివాహం చేసుకొని ఇంటికి తీసుకువస్తాడు. ఒక్కగానొక కొడుకు అవడం వల్ల సుభద్ర గారు కానీ రామూర్తి గారు కానీ కొడుకు వివాహాన్ని వ్యతిరేకించే ప్రయత్నం చేయకుండా ఆహ్వానిస్తారు ఇంట్లోకి. అయితే ఈ విషయాన్ని కూతురు సౌమ్య మాత్రం జీర్ణించుకోలేకపోతుంది. దానికి తోడు చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు సౌమ్యకి లేనిపోనివి చెప్పి తన మనసుని పాడు చేస్తూ ఉంటారు. హిందూ ధర్మం ప్రకారం సాధారణంగా అన్నదమ్ముడు అనేవాడు తన తోబుట్టువుకి పెళ్ళైన తర్వాతే వివాహం చేసుకోవాలి. కానీ మీ అన్నయ్య మీ మంచి చెడ్డలు పట్టే పట్టించుకోవటం లేదు, తన సుఖమే తాను చూసుకుంటున్నాడు. మీ అన్నయ్యకు తెలియకపోతే పోయింది, ఆడది కదా, మీ వదిన భార్గవికైనా ఉండాలి కదా బుద్ధి. మీ అన్నయ్యకి మీకన్నా కూడా మీ వదిన భార్గవి అంటేనే బాగా ఇష్టం అంటూ ఏవేవో చెప్పేవారు. ఇక నీ మంచి చెడ్డలు మీ అన్నయ్య చూడడు, మీ అమ్మ నాన్న ఉన్నంత వరకే నీకు సంతోషమైనా ఏదైనా అని చెప్పి తన మనసుని పాడు చేస్తూ ఉండేవారు. ఇక సౌమ్య ఆ మాటలన్నీ తలకెక్కించుకొని భార్గవి పట్ల చులకనగా ప్రవర్తిస్తూ ఉండేది. భార్గవి వయసురీత్యా పెద్దది, కాస్త నెమ్మదిరాలు, చదువుకున్నది కావటం వల్ల సౌమ్యను అర్థం చేసుకుని ఒక కూతురులా ఆదరించేది. తన అన్న వదినలు బయటకు వెళ్తున్న సమయంలోని తట్టుకోలేక గొడవలు పెట్టడం, ఆ ప్రయాణాన్ని వాయిదా వేయించడం, కనీసం ఇంట్లో కలిసి కూర్చున్న ఓర్చలేకుండా గొడవలు పెట్టడం, అన్నా వదినలు తన కోసం ఇష్టపడి కొని తెచ్చినా బాగోలేదని తిరస్కరించడం, చీప్గా మాట్లాడడం చేస్తూ ఉండేది. తల్లి కూడా కూతుర్ని వెనకేసుకొస్తూ ఉండేది. పాపం రామూర్తి గారు మాత్రం కోడలి పట్ల తన భార్య కూతురు వ్యవహరించే విధానానికి బాధపడుతూ ఉండేవారు. ఇక అంతేకాకుండా ఇంటి పని మొత్తం చేసినా సరే కలిసి భోజనం చేయడానికి కూడా ఇష్టపడేవారు కాదు. ఇక పూజ, పండగ అలాంటి సమయంలో కూడా బాగా దూరంగా పెట్టేవారు. భార్గవిని ఒకవేళ కొడుకు కోసం దగ్గరకు చేరదీసినా ఆ రోజంతా తల్లితో కూడా మాట్లాడేది కాదు సౌమ్య. ఇక సౌమ్యని బాధ పెట్టలేక తల్లి సుభద్ర కూడా భార్గవిని దూరంగానే ఉంచేది. ఒక్కోసారి రమేష్ కూడా భార్గవి పట్ల సౌమ్య ప్రవర్తనకు బాధపడేవాడు.
ఏకాంత సమయంలో భార్గవిని క్షమాపణ కూడా అడిగేవాడు. అప్పుడు భార్గవి ఎంతో ఉన్నతంగా సమాధానపరిచేది తన భర్తని. ఆడబిడ్డ అంటే భర్తలో సగం అంటారు కదా, మీరు ఎలాగా సాధించటం లేదు, నాకు సౌమ్య ద్వారా అయినా ఆ ముచ్చట తీరుతుంది అంటూ నవ్వేసేది. పాపం తన భార్యకి అన్యాయం చేస్తున్నానని, తన కళ్ళ ముందే అవమానం జరుగుతున్నా మాట్లాడలేక ఉన్న తన అసమర్థతకి పరిస్థితికి రమేష్ తనని తానే నిందించుకునేవాడు. ఇక సౌమ్య చదువు పూర్తయిన తర్వాత ఆర్థికంగా వాళ్ళకన్నా కూడా పై స్థాయిలో ఉన్న సంబంధాన్ని చూసి కుదిర్చారు రమేష్ తల్లిదండ్రులు. ఇక అప్పటి నుంచి భార్గవికి ఇంకా కష్టాలు మొదలయ్యాయి. సౌమ్య తన వదిన పెళ్లి విషయంలో కానీ, పెళ్లికి కొనే బట్టల విషయంలో కానీ, బంగారు విషయంలో కానీ, అదేవిధంగా పెళ్లి వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు పలకరింపు విషయంలో కానీ జోక్యం చేసుకుంటే అస్సలు సహించేది కాదు. పైగా తాను ఉన్నతమైన కుటుంబానికి వెళ్తున్నానని, తనలాగా అడ్డదారిలో పెళ్లి చేసుకుని అత్తగారింటికి రాలేదని హేళన చేసేది. ఇక ఈ విషయంపై రమేష్ ఎప్పుడైనా అడ్డం పడితే తనకు కాబోయే భర్త తనలాగా పెళ్లి కాని చెల్లెళ్ళని ఇంట్లో పెట్టుకొని పెళ్లి చేసుకునేవాడు కాదని, వాళ్ళకు అన్ని సమకూర్చాకే బాధ్యత గల అన్నగా తాను పెళ్లి చేసుకుంటున్నాడని, తనకి కాబోయే భర్తను చూసి నేర్చుకోమని తన అన్నను అవమానపరిచేది. ఇక తల్లి ఆ సందర్భంలో మౌనాన్నే ఆశ్రయించేది. ఇక ఏదైనా సరే తన చెల్లి కాబట్టి పెళ్లిని ఎంతో అంగరంగ వైభవంగా బాధ్యతగా దగ్గరుండి అన్నగా చేయవలసినవన్నీ చేశాడు రమేష్. పెళ్ళైన మొదట్లో సౌమ్యని బాగానే చూసేవారు అత్తింటి వారు. కాలం గడిచిన కొలది వారి యొక్క స్వభావం బయటపడింది. ఊర్లోనే ఉన్న ఆడపడుచులు మాటి మాటికి రావడం, తనపై పెత్తనం చేయడం, వారికి ఏమి కావాలో అవి వండించుకోవడం, తినడం, సౌమ్యని కనీసం తిన్నావని కూడా అడగకపోవడం. ఇక అత్తగారైతే తను ఒక చదువుకున్న అమ్మాయిగా కాకుండా ఆ ఇంటి పని మనిషిగా చూడడం, ప్రతి విషయానికి వాని ఇంటి యొక్క ఆర్థిక పరిస్థితిని పోలుస్తూ అవమానించడం చేసేవారు. ఇక తన భర్త అక్కడే ఉన్నా సరే తన చెల్లికి తన అమ్మకి సపోర్ట్ చేస్తూ సౌమ్యను అవమానపరుస్తూ ఉండేవాడు. ఇక ఏకాంత సమయంలో కూడా సౌమ్య బాధపడుతుంటే ఏమంత కొంపలు మునిగిపోయాయని ఏడుస్తున్నావు సౌమ్య, ప్రతి ఇంట్లోని జరిగేదేగా, ఏ నువ్వు మాత్రం నీ వదినని అంత మర్యాద ఇచ్చేసావా, లేదు కదా, నీకో న్యాయం, మా చెల్లికి అక్కకి ఒక న్యాయమా అంటూ పోల్చి కనీసం తనని ఓదార్చేవాడు కూడా కాదు. తనకి అలాంటి సందర్భంలో తన వదిన పట్ల ప్రవర్తించే రీతికి సౌమ్య కూడా చాలా బాధపడేది. ఒకరోజు పని మీద సౌమ్య పుట్టింటికి వెళ్ళింది. ఆ సమయంలో తన తల్లి సుభద్ర ఏదో ముఖ్యమైన అవసరానికి బయటికి వెళ్ళడం జరిగింది. అప్పుడు భార్గవి ఒకటే ఇంట్లో ఉంది. సౌమ్య రావడాన్ని గమనించిన తాను ఎదురెళ్తే ఏమైనా అనుకుంటుందేమోనని పక్క నుంచి సౌమ్య, అత్తయ్య ఇంట్లో లేరమ్మా, నీకు ఏదైనా అవసరం ఉంటే చెప్పు తీసుకువస్తా అంటూ పక్క నుంచి మాట్లాడుతుంది. తన వదిన అలా పక్క నుంచి మాట్లాడడం తన వల్లేనని తానే దగ్గరగా వెళ్ళి, వదిన, నేను నీ పట్ల వ్యవహరించే తీరుకు దేవుడు నాకు సరైన గుణపాఠాన్ని ఏర్పాటు చేశాడు అని తన పట్ల చేస్తున్న అవమానాన్ని అకృత్యాలని చెప్పి బాధపడింది సౌమ్య. అప్పుడు భార్గవి ఒక తల్లిలా తనని ఓదార్చి ధైర్యం చెప్పి పంపించింది.
రమేష్ వచ్చిన తర్వాత సౌమ్య పడుతున్న కష్టాలన్నీ చెప్పింది. ఎలాగైనా తనకి న్యాయం చేయాలని, దానికి సరైన ఆలోచన చేసి ఆచరణలో పెట్టాలని చెప్పింది తన భర్తతో. రమేష్ కూడా తొందరపడకుండా చెల్లి కాపురాన్ని సరిదిద్దాలని ఆలోచన ప్రారంభించాడు. దాన్ని ఆచరించాడు కూడా. ఒకరోజు ఆఫీస్కని బయలుదేరి తన చెల్లెలు భర్త పనిచేసే ఆఫీస్కి వెళ్ళి తన చెల్లి పడుతున్న ఆవేదనను, బాధను వివరించాడు. అంతేకాదు, తనకి ఆర్థికంగా ఎలాంటి అవసరాలు ఉన్నా, కోరికలు ఉన్నా, ఎంత కష్టమైనా సరే తను తీరుస్తానని, తన చెల్లి అంటే తనకి ప్రాణమని, ఇదే విషయాన్ని నలుగురిలో పెట్టి గొడవ పెట్టడం, గొడవలు తేవడం తనకి ఇష్టం లేదని, తనని అర్థం చేసుకోమని తన అక్క చెల్లి తాను లేనప్పుడు వచ్చి సౌమ్యని ఎలాంటి ఇబ్బందులు పెడుతున్నారో, వాటికి తన తల్లి ఎలా సహకరిస్తుందో అన్నింటినీ వివరంగా చెప్పాడు రమేష్. ఇక సౌమ్య భర్త అవన్నీ విని ఆలోచనలో పడ్డాడు. అయితే రమేష్ చెప్తుంది నిజమా కాదా తెలుసుకోవాలని వాళ్ళ ఇంటికి ఒక సీక్రెట్ కెమెరాను అమర్చుతాడు. రమేష్ ఏదైతే చెప్పాడో అదే విధంగా జరగడం ఆ కెమెరాలో రికార్డ్ అయ్యి ఉండడం జరుగుతుంది. అది చూసిన సౌమ్య భర్త తన తల్లి, అక్క, చెల్లిని మందలిస్తాడు. అప్పటి నుంచి సౌమ్యతో సఖ్యతగా మెలగడం మొదలు పెడతాడు. ఎలా ఇదంతా సాధ్యమైందని సౌమ్య తన భర్తని అడుగుతుంది. దీనికి కారణం తన అన్న రమేష్, అలానే వదిన భార్గవి కారణమని, నేను వాళ్ళు చెప్పింది నమ్మకపోతే కెమెరా సలహా ఇచ్చింది మీ వదిన భార్గవి అని చెప్తాడు. తను తనకన్నా పెద్దవాడైన తన అన్నను అంత అవమానించినా, తన అన్నకు భార్యగా వచ్చిన భార్గవిని అంత హీనంగా చూసినా వాళ్ళిద్దరూ కూడా తనని ఒక కూతురుగా భావించి తన కాపురాన్ని సరిదిద్దినందుకు వారి పట్ల కృతజ్ఞతా భావాన్ని చూపుతుంది సౌమ్య. మిత్రులారా, ఆడబిడ్డ అంటే అన్నకు కూడా మొదటి కూతురుగానే భావిస్తాడు. కుటుంబంలో అనుకోని మనస్పర్ధలు సంఘటనలో అప్పుడప్పుడు జరిగినప్పుడు మాత్రమే రక్త సంబంధం విలువ బయటపడుతుంది. మీకు ఈ కథ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. విన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.